రావాలి, ఒక ఎంప్లాయ్మెంట్ రావాలి అంటే స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. స్కిల్స్ చాలా చాలా అవసరం. ఆ స్కిల్స్ మీరు ఆన్ the job తీసుకోవచ్చు, లేకపోతే ఇంకా ఇంటర్న్షిప్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రోజు 32 కంపెనీస్ ఇక్కడికి రావడం జరిగింది. ఒకటి కామన్ కంప్లైంట్, కంప్లైంట్ కాదు బట్ కానీ ఇష్యూ, నాకు ప్రతి ఒక్క కంపెనీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సార్, ఇక్కడ ఒక 100 మందికి జాబ్ ఇస్తే ఒక 60 మంది వరకు మాత్రమే జాయిన్ అవుతున్నారు, 40 మంది జాయిన్ అవ్వట్లేదు. అది ఒక కామన్ ఇష్యూగా అందరూ నాకు చెప్తున్నారు. దీనికి కారణాలు వేరే వేరేగా ఉండొచ్చు. వాళ్ళకి ఇక్కడే జాబ్ కావాలి, వైజాగ్ లో జాబ్ వద్దు, అలా కూడా ఉండొచ్చు. బట్ కానీ నేను ఒకటే కోరుతున్నాను అందరికీ, దయచేసి ఇక్కడ ఏదైనా జాబ్ వస్తే, మీకు ఫస్ట్ టైం జాబ్ వచ్చింది అంటే ఖచ్చితంగా దీనికి ఒక మీకు ఉన్న అంటే మీ స్కిల్స్ ఇంకా నెక్స్ట్ ఇయర్ కి 2 ఇయర్స్ కి పెరుగుతుంది. ఆ స్కిల్స్ పెరగడం తర్వాత మీకు ఇంకా మంచి విలువ ఉన్న జాబ్, మంచి ఈ ప్యాకేజ్ ఉన్న జాబ్ కూడా రావచ్చు. సో దయచేసి ఈ రోజు అందరూ చాలా బాగా ప్రిపేర్ గా ఉండండి. ఇది కాకుండా గవర్నమెంట్ తరఫున ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్స్, ఇది కూడా మనం ఒక కొత్త సిస్టమ్ మనం తయారు చేస్తున్నాం. మన టెక్కలి కాన్స్టిట్యున్సీ, ఇంకా 8 కాన్స్టిట్యున్సీస్, ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ లో ఒక ఎంఎస్ఎంఈ పార్క్. ఎంఎస్ఎంఈ పార్క్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అక్కడ ఆ ఏరియా అనుకూలంగా ఇండస్ట్రీస్ కూడా వస్తాయి. ఆ ఇండస్ట్రీస్ లో కూడా జాబ్ ఇంకా రావడానికి అవకాశం ఉంది. బట్ కానీ ఈ రోజు మీరు చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు, మంచిగా ఇంటర్వ్యూ ఇవ్వండి. ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత ఏదైనా జాబ్ వస్తే కొద్దిగా ప్యాకేజ్ తక్కువ ఉన్నా సరే ప్రాబ్లం ఏం లేదు, ఖచ్చితంగా జాయిన్ చేయండి. 6 మంత్స్ తర్వాత, 1 ఇయర్ తర్వాత ఖచ్చితంగా ప్యాకేజ్ కూడా పెరుగుతుంది. ఇంకా వేరే మంచి జాబ్ రావడానికి కూడా మీకు అవకాశం ఉంది. కాబట్టి నేను ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. And everybody all the best, best of luck for your next job. Thank.
Always participate in melas which is conducted by APSSDC. Last 2 years నుంచి మాకు చాలా కొలాబరేటివ్గా we are working with APSSDC for the job mela, same as collector sir said. ఇక్కడ ఏంటంటే ఎక్కువ ఎనర్జెటిక్ యూత్ అవైలబిలిటీ ఉన్నారు. అట్ the same time మనకి ఏ క్వాలిఫికేషన్ కావాల్సిన కనిపిస్తారు. కాకపోతే only one concern that they don't want to leave their own place. మాకు శ్రీకాకుళంలోనే కావాలి, ఈవెన్ వైజాగ్ రావడానికి కూడా they are not showing that much interest. Don't put yourself border so that you will get many opportunities. As we are come from MNC, we have many branches in Hyderabad, Himachal Pradesh, Vizag and Paidipally. And today we are here to take freshers as an apprentice trainees with a BTech qualification, diploma and MSc. Who are is interested, you can come and participate in written test and interview. Thank you, sir.
వర్గం కోటబొమ్మాలి జూనియర్ కళాశాల ఆవరణలో జాబ్ మేళాను ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు శ్రీ దినకర్ గారు, వేదిక పైన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, స్కిల్ డెవలప్మెంట్ జిల్లా అధికారి, ఎవరైతే నిరుద్యోగ యువత, కాలేజ్ ప్రిన్సిపాల్, సిబ్బంది, పాత్రికేయులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, గ్రామంలో కానీ ప్రధానమైనటువంటి సమస్య నిరుద్యోగ సమస్య. అన్ని పనులు మనం ఒకరోజు ఆలస్యమైన చేయగలుగుతున్నాం, కానీ ఈ సమస్యను మనం పరిష్కరించలేకపోతున్నాం. అందుకే మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో కూడా రేపు అధికారంలోకి వస్తే 5 సంవత్సరాల పీరియడ్లో ఇటు ప్రభుత్వంలో కానీ, ప్రైవేట్ పరంగా కానీ, స్వయం ఉపాధి ఇచ్చిన కానీ 20 లక్షల మందికి తప్పనిసరిగా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని చెప్పి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం పనిచేస్తుంది. 20 లక్షల మందిని మైకులో చెప్పడం కాదు, రేపు 5 సంవత్సరాల తర్వాత ఏ జిల్లాలో, ఏ నియోజకవర్గంలో, ఏ గ్రామంలో ఎవరికి ఉపాధి ఉద్యోగం ఇచ్చామో స్పష్టంగా మీరు ఆన్లైన్లో చూసుకున్నా తెలిసే విధంగా ఈరోజు ఏర్పాట్లు చేస్తున్నాం. మనందరం కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఏదైనా సరే ఎంప్లాయ్మెంట్ రావాలంటే పారిశ్రామికంగా అభివృద్ధి జరగాలి. పారిశ్రామికంగా అభివృద్ధి జరగాలంటే అందరూ సహకరించాలి. పారిశ్రామికం వచ్చిన తర్వాత ఉద్యోగం కావాలంటే ప్రతి ఒక్కరికి స్కిల్ అనేది చాలా అవసరం. అది లేకపోతే దేనికి మనం ఉపయోగపడం. అందుకే స్కిల్ మీద చాలా ఎక్కువ ప్రాధాన్యత 2014-19లో తీసుకున్నాం. మళ్ళీ 5 సంవత్సరాలు స్కిల్ దాని మీద ఆలోచన చేయలేదు, కొత్తగా పరిశ్రమలు రావడానికి ప్రయత్నం చేయలేదు. ఆ రోజున్నటువంటి ప్రభుత్వాల నిర్ణయాల వల్ల ఉన్న పరిశ్రమలు కూడా బయటికి వెళ్ళినటువంటి విషయాన్ని మనందరికి కూడా తెలుసు. మళ్ళీ 9 మాసాల్లో సెల్యూట్ చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి. ఆయన యొక్క శక్తిని, యుక్తిని ఉపయోగంలో కూడా మార్పు రావాలి.
ఉద్యోగం అంటే ప్రభుత్వంలో ఉద్యోగము, అవుట్ సోర్సింగ్లో ఉద్యోగము, లేకపోతే మా ఊర్లోనో మా ఇంటి పక్కన ఉద్యోగం వచ్చిన వెంటనే ఏసీ రూము, లేకపోతే 50,000 రూపాయల జీతము, ఈ ఆలోచన ఉంటే ఎవరు సక్సెస్ అవ్వరు. ఉద్యోగం వచ్చిందంటే జాయిన్ అవ్వాలి. ఈరోజు జీతం తీసుకోకుండా చాలామంది ఉద్యోగం చేసి అనుభవం సంపాదించి తదుపరి పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించినటువంటి పరిస్థితులు మన దగ్గర ఉన్నాయి. అందుకే నేను ఎప్పుడు జిల్లాకు వచ్చినా గ్రీవెన్స్ నేను చేస్తాను. కొన్ని వేల మంది నా దగ్గరికి వస్తున్నారు. 100 మంది వస్తే 90 మంది వేరే కార్యక్రమం లేదు, బయోడేటా ఇవ్వడం, ఉద్యోగం కావాలనడం, తిరిగి తిరగడం, ఒక్కొక్కలే వచ్చి 10 సార్లు కలుస్తుంటే మాకే ఇబ్బందిగా ఉంది. అందుకే ఇటువంటి జాబ్ మేళాలు ఎప్పటికప్పుడు పెట్టాలి. ఈరోజు 32 కంపెనీలు, చాలామంది నా దగ్గరికి వస్తారు. రెడ్డీస్కి ఒక లెటర్ ఇవ్వండి, అరబిందో ఒక లెటర్ ఇవ్వండి, ఇంకో కంపెనీకి లెటర్ ఇవ్వండి అని ఉత్తరాలు పట్టుకెళ్తారు. అక్కడ గేటు దగ్గర కూడా విడిచే పరిస్థితి ఉండదు. అటువంటిది మన ప్రాంతానికే, మన ఊరికే ఆ కంపెనీలన్నీ వచ్చేటప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. అందులో మన కలెక్టర్ గారు ఒక మంచి ఐడియాతో ఈ జిల్లాలో ఫార్మాకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది, కానీ ఫార్మాలో ఒక ఇంజనీరింగ్ కోర్సు లేదు, ఒక పాలిటెక్నిక్ కోర్సు లేదు, తోనే చెలగాటమాడినటువంటి పరిస్థితి. కాబట్టి ఫార్మాలో ఉద్యోగం కావాలంటే 100కి 1000% స్కిల్ ఉండాలి. స్కిల్ ఉండాలంటే అవకాశాలు కల్పించాలి. అందుకే మొన్నను కలెక్టర్ కాన్ఫరెన్స్ జరిగితే Srikakulam లో ఫార్మాకు సంబంధించి ఒక వింగుని ఇంజనీరింగ్ కాలేజీలో కానీ పాలిటెక్నిక్ కాలేజీలో కానీ ఏర్పాటు చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పాం. అది కూడా అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయ ఉంచి ఈరోజు బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తాం. ఆదరా బాదరగా లేదు. మధ్యాహ్నం కూడా నేనే స్వయాన్ని సెలెక్ట్ చేసి మంచి భోజన ఏర్పాట్లు కూడా నేనే చేయించాను. మీరందరూ ఇంటర్వ్యూస్లో అటెండ్ అవ్వండి. ఏదో ఆషామాషిగా ఇంటర్వ్యూ పిలిచి మీకేదో పంపించడం కాదు, సాయంత్రానికి మీకు ఆఫర్ లెటర్ కూడా ఇచ్చి మీకు ఎక్కడ ఉద్యోగం వస్తుందో చెప్పే విధానాన్ని ఈరోజు తీసుకొచ్చాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో జీతం తక్కువనో, లేకపోతే ఊరు బయటికి వెళ్తున్నామనో, లేకపోతే నాకు దూరం అయిపోతుందనో, నేను బయటికి వెళ్తే మా అమ్మ నాన్న ఉండలేరనో, ఆ ఐడియా మీకు బుర్రలో ఉంటే జీవితంలో మీరు ఎదగలేరు. ఈవేళ ఒక మంచి ఆపర్చునిటీ, 32 కంపెనీలు వచ్చాయి, 1200 ఉద్యోగాలు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఒక 50% సెలెక్ట్ అయినా నా ఆనందానికి అవధులు లేవు. ఇది అయిన తర్వాత రేపు ఇంకా బెస్ట్ కంపెనీస్కి పిలిచి మళ్ళీ మరొకసారి పెట్టి ఈ రకంగా ప్రయత్నం చేయడం. దీనికి తోడుగా Srikakulam జిల్లా మొన్న నేను కలెక్టర్ గారు సిగ్గుపడ్డాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 26 జిల్లాలు ఉన్నాయి. అందులో పెర్ క్యాపిటాలో Srikakulam చివరి స్థానంలో ఉంది. పక్కనే విశాఖపట్నం 5,60,000 పెర్ క్యాపిటా ఉంటే Srikakulam లో 1,60,000 ఉంది. అంటే దూరం ఎక్కువ లేదు, 100 కిలోమీటర్లే. ఎంత తేడా ఉంది? కారణం ఏమిటంటే కష్టపడిన ప్రజలు ఉన్నారు. మన వాళ్ళు ఈ దేశంలో ప్రపంచంలో అన్ని దగ్గరికి వెళ్తున్నారు, అక్కడ కష్టపడుతున్నారు. కానీ ఇక్కడ కష్టపడడానికి అలవాటు లేకుండా అయిపోయింది. అందుకే మేము ఒక టార్గెట్ పెట్టుకొని ఈరోజు మూలపేట పోర్టు కానీ, ఈ జిల్లాలో టూరిజం కానీ, ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేసి అందరికీ ఉద్యోగాలంటే ఎవరి వల్ల సాధ్యపడదు. ఒక పార్క్ పెడితే అక్కడ మనం కొంతమందికి పరిశ్రమలు పెట్టడానికి అవకాశం ఇస్తే ఆ పెట్టేవాడు ఒక 10 మందికో 20 మందికో ఉద్యోగాలు అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ మైండ్తో మేము ఆలోచిస్తున్నాం. దయ ఉంచి ఈరోజు ఇది సక్సెస్ జరగాలి. నాకు తెలిసి కనీసం 50% అయినా ఆఫర్ లెటర్స్ తీసుకొని ఆనందంగా మీరు జాయిన్ అయితే ఇది మీ ఎదుగుదలకి, మీ భవిష్యత్తుకి మీకు ఒక పునాదిది ఈరోజు సందర్భంగా తెలియజేస్తూ, నాయకులు కూడా సాయంత్రం వరకు ఇక్కడ ఉండి క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రతి ఒక్కరికి మజ్జిగ కానీ, మంచినీళ్ళు కానీ, భోజనం కానీ అన్ని ఏర్పాట్లు చేశాం. ఇది సక్సెస్ఫుల్గా జరిగి నాకు తెలిసి జిల్లాలో చక్కగా చేయాలి, 10 మంది ఇన్వాల్వ్ అవ్వాలి, 10 మందికి ఉపయోగపడాలి. ఏదో మేళ పెట్టాం అయిపోయిందనే ఆలోచన కాకుండా ఈ మేళ వల్ల కొంతమంది నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు వచ్చాయని తృప్తి కలగాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అందరూ
వాళ్ళు కూడా ఇస్తారా? జాబ్ ఇస్తారా? వాళ్ళు కాదు, వాళ్ళు ఓన్లీ ట్రైనింగ్.
దగ్గర ఉండండి అందరూ. నేను ఈవేళ నాకు
అంటే వాళ్ళు ఇక్కడ Srikakulam వెళ్తే మెకానికల్ చాలా బాగా ఉన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఐఐటీస్లో ఎలా ఉంటుంది అంటే కంప్యూటర్ చూడాలి అంటే ఐఐటి బాంబే వెళ్ళాలి, సివిల్ చూడాలి అంటే ఐఐటి కాన్పూర్ వెళ్ళాలి. అలా కంపెనీస్ మైండ్లో ఉంది, నాకు బెస్ట్ సివిల్ ఇంజనీర్ కావాలి అంటే వాళ్ళు కాన్పూర్ వెళ్తారు అంతే, ఇంకెక్కడ వెళ్ళరు. అలా what is the most sought after branches here. Second thing is who are having more opportunities here. But కానీ వాళ్ళు whatever it is, because of lack of skills, lack of opportunities, they are not able to. ఆ రెండు పారామీటర్స్ కూడా నాకు కావాలి. ఓకే, ఎక్కడ వెళ్దామా? I thought that your interview will start.
Sir, infinity buildings దివీస్లో వచ్చింది మెడికల్ కాలేజ్.
ఏ మెడికల్ కాలేజ్
అంటే నాకు హెల్త్ బాగాలేక వెళ్ళలేదు.
అలా కాదు, అలా కాదు. మీకు అక్కడ ప్లేస్మెంట్ మీరు కూర్చున్నారా?
వచ్చింది.
వచ్చిందా జాబ్?
వచ్చింది.
వచ్చిందా అక్కడ?
లేదు.
ఆఫర్ లెటర్ కూడా వచ్చిందా?
అంటే ఇన్ఫినిటీ బిల్డింగ్స్ వాళ్ళు బైక్ లేదని రిజెక్ట్ చేస్తారు.
బైక్ లేదు,
అంటే site sir, compulsory bike కావాలి. Child working sir, own bike.
కొనొచ్చు కదా. ఎంత వాళ్ళు ఇచ్చారు?
Yes.
ఎంత ఇచ్చారు వాళ్ళు ప్యాకేజ్? 20,000? In 3 months salary you can buy a bike, right? So bike లేకపోతే వాళ్ళు రిజెక్ట్ చేశారు.
Sir, అంటే ఇమీడియట్లీ బైక్ ఏ మైహం పోసేస్తాను.
What is వాళ్ళ జాబ్ ప్రొఫైల్ ఏంటి అక్కడ?
Assistant engineer,
assistant engineer. ఏంటి
site work, building towers, GPS gas detector వల్ల అపార్ట్మెంట్.
okay, ఇప్పుడు అక్కడ జాబ్ వస్తే వెళ్తారా? ఆ డివిస్ అక్కడ వెళ్తారా? డివిస్ అంటే ఎక్కడ?
నాకు వచ్చింది హైదరాబాద్
హైదరాబాద్.
చౌటప్ప.
For the lack of vehicle A year? అచ్చా, రీసెంట్గానే. మీ ఎక్కడ చదివారు మీరు? ఎక్కడ? తిరుపతి. సో అక్కడ ప్లేస్మెంట్ రాలేదా? క్యాంపస్ లేవు, అసలు లేవు, కంపెనీస్ రావు. అంటే లాస్ట్ ఇయర్ వచ్చారా? ఈ రోజు రా, ఇప్పుడు రాలేదు, లేకపోతే ఎప్పుడు రాదు, ఎప్పుడు రాదు. మీ కోర్సులో ఎంతమంది ఉన్నారు? 100. So 100 members are now searching for jobs everywhere.
అచ్చా, you did also in Thrissur? A year? అచ్చా, రీసెంట్గానే. మీ ఎక్కడ చదివారు మీరు? ఎక్కడ? తిరుపతి. సో అక్కడ ప్లేస్మెంట్ రాలేదా? అచ్చా, క్యాంపస్ లేవు, అసలు లేవు, కంపెనీస్ రావు. అంటే లాస్ట్ ఇయర్ వచ్చారా? ఈ రోజు ఇప్పుడు రాలేదు, లేకపోతే ఎప్పుడు రాదు? ఎప్పుడు రాదు. మీ కోర్సులో ఎంతమంది ఉన్నారు? 100 members are now searching for jobs everywhere.
ఈ వెబ్సైట్లో ఏమో ఎంఎస్సీ కెమిస్ట్రీ ఎలిజిబిలిటీ ఉంది, ఇక్కడికి వస్తే ఎంఎస్సీ మైక్రోబయాలజీ ఎలిజిబిలిటీ లేదు.
అచ్చా, you did also in Thrissur?
IIT అవుతుంది, especially the
Instrumentation ఉందా? బ్రాంచ్ ఉందా ఇక్కడ instrumentation?
But we'll try అని చెప్పేసి వచ్చాము. That is and MSc microbiology కూడా చేసేది ఎందుకంటే chemistry we are getting from AU and MBGR all these. Last 2 మంత్స్లో ఒక టూ డ్రైవ్స్ చేసాము. సో అందులో మనకు పూల్ ఉన్నారు
So how do you screen? How do you do? And first you read out the qualification, sir.
Yeah, I check first resume against companies.
Okay. Then తర్వాత?
Then I conduct the written test of basic subject and basic English as we are English.
Okay.
అందులో క్వాలిఫై అయిన వాళ్ళకి we will call for the interview.
అచ్చా.
So ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే సార్, హైదరాబాద్లో కూడా మేమే చేస్తాం ఇంటర్, ఎందుకంటే అక్కడ తక్కువ మంది వస్తారు, ఇక్కడ నుంచి మేము పుల్ చేయాలనుకున్నాము. సో ఎవరైతే హైదరాబాద్ ఇంట్రెస్ట్ ఉన్నాడో we will do for the virtual interviews. ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఇక్కడ సైట్స్ పిలిచి ఇంటర్వ్యూస్ చేస్తాం. ఓవరాల్ డేటాబేస్ అంతా కూడా నేను I will use for next 6 months.
How do they conduct the interview or
ఆ టైంలో ఎవరు గవర్నమెంట్
19 to 21, 21 to 24, he doesn't have any gap.
Any gap and minimum 60% and above ఉండాలి. సో తను కూడా అన్ని
అచ్చా, సో ఒకటి గ్యాప్ ఉందా లేదా చెక్ చేస్తారు.
చెక్ చేస్తాం.
ఓకే, ఇంకా
ఇది సో బేసిక్ స్క్రీనింగ్ ఇదే సార్.
అండ్ క్వాలిఫికేషన్ చెక్ చేస్తారా?
క్వాలిఫికేషన్ ఇప్పుడు మనకి బిఎస్సి తర్వాత అన్నీ ఉన్నాయి కదా, BSc, MSc.
So you are looking for BSc only, plain BSc, nothing specialization?
Nothing అంటే BSc chemistry it is useful for
Chemistry. So but chemistry ఉందా?
BSc, sir. Maybe chemistry, one of
BSc chemistry is one of the subject. He has BSc chemistry.
chemistry, organic chemistry.
Organic chemistry.
Okay, ఇంకా ఏం చూస్తారు?
And ఇది బేసిక్ థింగ్స్ సార్, ఎగ్జామ్కి ఎంటర్ అవ్వడానికి Basic eligibility.
Eligibility.
So he has cleared your first whatever round of screening.
First
So now next will be written.
Written.
next will be the written test.
So we send You are not asking them that why you are coming here. That is not you are not asking.
That is the basic question they will ask. This
ఏమో విజయనగరంలో అక్కడ కంపెనీస్ రాలా? విజయనగరమే కదా.
తను చదివింది.
అచ్చా, సిటీస్ 15. ఈ నైట్ ఎంత? 13 వరకు వస్తారు. అమ్మ, మీరు ఎక్కడ చదివారు? మీరు you come from here only, right? For year మీరు కూడా అమ్మా? అచ్చా, మీరు ఒకరే వచ్చారు ఇక్కడ. సరే, సో ఇప్పుడు ఇచ్చేయండి ఆమె. ఎక్కడ చదివారమ్మా?